మధ్యతరగతి కుటుంబాల వాళ్ళం మనం. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని చైతన్య, నారాయణ మొదలగు కార్పొరేటు కాలేజీల్లో పిల్లలను చదివించుకోవడానికి ఎంతో కష్టపడుతూ ఉంటాం. కొంతమంది ఆస్తులమ్మి చదివించేవారు కూడా ఉన్నారు. మన కష్టాన్ని మన పిల్లల భవిష్యత్తు కోసం ధారపోయడానికి మనం సంసిద్ధం. మన కష్టాన్ని మన పిల్లల భవిష్యత్తు కోసం ధారపోయడానికి సంసిద్ధం. అయితే ఈ కార్పొరేట్ సంస్థలు మన కష్టాన్ని, మన ఆస్తులను వాళ్ళు దోచుకుంటున్నారు. అక్కడ పిల్లలకు ఇవ్వవలసిన కనీస సౌకర్యాలు కూడా అందించకుండా కేవలం పై పై మెరుగుల మాయలో పడి మనము వాళ్ళ చేతుల్లో మోసపోతున్నాం. ఇటీవల కాలంలో ఉన్నత అధికారులు శ్రీ చైతన్య, నారాయణ కాలేజీల్లో తనిఖీలు చేయగా అక్కడ ఉండే పరిస్థితులు ఎలా ఉన్నాయో కళ్ళకు కట్టినట్లు ఆ అధికారులు వివరించడం జరిగింది. ఆ కష్టాలు ఏమిటో, ఆ హాస్టళ్లలో పిల్లలు పడే కష్టాలు ఎలా ఉన్నాయో, వాళ్ళ ఇబ్బందులు ఏమిటో మీ చెవులతో మీరే వినండి, మీ కళ్ళతో మీరే చూడండి.
So I'll just come back to you after 5 or 10 minutes. I just want to check your rooms, your bathrooms and everything. Are you comfortable there? Yeah? Few of them are saying no. No. None of the student is happy. They are saying it's like a prison. Just see, there is no ventilation, nothing. This is so dirty. అసలు బాగాలేదు చూడండి, ఎంత చెత్తగా ఉంది. నువ్వు వెళ్ళకు, నువ్వు వెళ్ళకు, గర్ల్స్ది కదా, నువ్వు వెళ్ళకు. ఇలా బంధించి పెడితే పిల్లల్ని చదవమని ఎలా చదువుతారు వాళ్ళు? అసలు గాలి లేదు, వెలుతురు లేదు, ఏది లేదు. చాలా దారుణంగా ఉన్నాయి అసలు. ఈ రూమ్కి అయితే విండో కూడా లేదు కనీసం, ఒక వెంటిలేషన్ లేదు. మన ఇంట్లో అలా ఉంటామమ్మ మనం? ఒక రూమ్ లో అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మనం ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకునేది ఎక్కడ, పడుకునేది ఎక్కడ, వస్తువులు పెట్టుకునేది ఎక్కడ? No bathroom has even single exhaust fan. Ranks రావాలి, మీ కాలేజ్ పేరు రావాలి, అంతే. అంటే 1,00,000 మంది చదువుతుంటే ఒకరికి ర్యాంక్ వస్తే ఆ ఒకరి ర్యాంక్ మీద మనము ఇన్స్టిట్యూషన్ ని రన్ చేయాలి. రూమ్ లో గాలి వెలుతురు ఉండదు, బాత్రూమ్ లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు. ఒక చిన్న గీజర్ పెట్టి పడేశారు, అది కూడా జస్ట్ 2 లీటర్స్ the. 2 litres అది 1 లీటరా? అన్ని అక్కడే డంప్ చేసేసుకొని అక్కడే పడుకోవడం, అక్కడే డంప్ చేయడం, అదే గాలి పీల్చడం, అదే గాలి వదలడం. If this is the condition of the Sri Chaitanya అంటే ఇంకా గవర్నమెంట్ హాస్టల్స్ మీకన్నా చాలా బెటర్ ఉన్నాయి. చూడండి the books, how they are keeping it, how people will stay. ఇక్కడ రా, వచ్చి చూడు, అదంతా లీకేజ్. అమ్మ వీళ్ళు మనుషుల పశువుల అమ్మ? ఒక్క సమాధానం ఇయ్యమ్మ నాకు నువ్వు. వీళ్ళు మనుషుల పశువుల? పశువుల రూమ్ లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మా. అది చూడు ఎంత మురికి చెత్త. అది రా బాబు ఇక్కడ రా. అసలు ఎన్ని ఊడవడానికి కూడా అవ్వట్లేదు, డస్ట్ బట్టు ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా అన్ని. ఎందుకంటే ఊడ్చే ఆప్షన్ లేదు కదా. ఇప్పుడు పిల్లలు ఒక్కరు కాదు, మొత్తం టోటల్ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ నిలబెడతాను. ప్రతి ఒక్కరు ప్రాబ్లం ఉందనే చెప్తున్నారు. కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, అపెండిసైటిస్ ప్రాబ్లం వచ్చింది. ఇంకొక అమ్మాయికి అయితే అసలు అది ఏం చెప్పాలో కూడా తెలియలేదు. ఫుడ్ డైజెషన్ కాక ఆమెకు ఒక లంప్ లాగా అవుతే దాన్ని సర్జరీ చేసి తీసారంట. ఈ చిన్న పిల్లల్ని మీకు ఆరోగ్యాలు పాడు చేసుకోవడానికి మీ దగ్గరికి పంపిస్తున్నారా? ప్రతి ఒక్కరికి digestion problem, dengue problem, typhoid problem. అందరి పిల్లలు చెప్తున్నారు మంత్ లో ఒక వీక్ ఇంట్లో ఉంటే ఒక వీక్ ఇక్కడ ఉంటున్నారంట. ఒక వీక్ ఇక్కడ రాగానే మళ్ళీ సిక్ అయిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నారంట. ఏంటండి ఇది? ఎలకలు, కాక్రోచెస్, జెర్రీలు, బ్యాట్స్ తిరుగుతున్నాయంట. ఫుడ్ అయితే ప్రతి ఒక్కరికి ప్రాబ్లమే ఉన్నది, ప్రతి ఒక్కరు ప్రాబ్లం అనే చెప్తున్నారు. సండే ఒక రోజు పేరెంట్స్ వస్తారని చెప్పి, లేదంటే ఏదైనా పండుగ ఉన్నప్పుడు పేరెంట్స్ వస్తున్నారన్నప్పుడు కొంచెం మంచి ఫుడ్ పెడుతున్నారంట. దాంట్లో సున్నం వాసన వస్తుందంట రైస్ తింటుంటే. రైస్ లో దోమలు వస్తే మీరు అంటారంట ఏమైతుందమ్మా తిను అని. ఇప్పుడు దోమలు తీసుకురండి కొన్ని, అన్నంలో కలిపి ఆ మ్యామ్కి పెడదాం, మీరు తినాలి ఇప్పుడు నా ముందు దోమలు అన్నం. మిమ్మల్ని అసలు ఇంకొకసారి ఏ ఇన్స్టిట్యూషన్ లో పని చేయకుండా చేస్తా నేను.
గర్ల్స్ నైట్ అయినా 5 ఫ్లోర్.
సిక్ అవుతే కనీసం రూమ్ కి పంపించారంట, పేరెంట్స్ ని మదర్ ని అలౌ చేయరంట. గర్ల్స్ హాస్టల్లోకి వాళ్ళ రూమ్ లోకి పేరెంట్స్ ని అలౌ చేయరు. కానీ వాడు ఎవడో వచ్చి క్లీన్ చేస్తూ ఉంటే వాడు మిస్బిహేవ్ చేయడానికి గ్యారంటీ ఏంటి? చాలా దారుణంగా అబ్యూజ్ చేస్తావంట పిల్లల్ని. ఏమనుకుంటున్నావు అసలు? ఒక్కరిద్దరు చెప్పడం కాదు, నీవు ఎవరో అయితే నాకు తెలియదు కదా, నీ పేరు ఎలా తెలుసు నాకు, మీ ఇద్దరు పేర్లు ఎలా తెలుసు నాకు? Take suo motu and tweet it immediately, tweet it. లేదు sir, it is not excusable sir. You can't play with ఇంతమంది చిల్డ్రన్ లైఫ్ తోనే ఆడుకునే అటువంటి అధికారం మీకు ఎవరు ఇవ్వలేదు. ఒక అమ్మాయికి ఇక్కడికి వచ్చి స్కిన్ ప్రాబ్లం వచ్చి ఇక్కడ చాలా ప్రాబ్లం అవుతే నడవలేని పరిస్థితిలో ఉంటే ఎవరిదో ఒకరు వెహికల్ మీద ఎక్కించుకొని వెళ్తారా, లేకపోతే నడిపించుకుంటూ వెళ్తారా? అమ్మాయికి 20 అక్కడికి వెళ్ళి సెలైన్ ఎక్కిస్తే 21 టైమ్స్ వామిటింగ్ చేసుకుందంట విదిన్ హాఫ్ అన్ అవర్. రెండు గ్లూకోజ్లు ఎవరైనా 10 నిమిషాల్లో ఎక్కిస్తారా? మీరు ఎన్ని గంటలకు వెళ్ళారు, ఎన్ని గంటలకు వచ్చారైతే రికార్డు ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి చూద్దాం అవన్నీ. ఒక అమ్మాయి చనిపోయిందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అవతల బిల్డింగ్ లో, అందుకని వచ్చా నేను. వాళ్ళ పేరెంట్స్ తో మీరు అండర్స్టాండింగ్ చేసేసుకొని బయటకు రాకుండా దాచేశారు. మీకు GHMC 2 lakhs fine ఎందుకు వేసింది మరి? పీరియడ్స్ టైంలో నువ్వు ఒక లేడీవి, మధ్యలో ఆ పిల్లల్ని ఒకసారి పైకి వెళ్ళనివ్వాలనేది కామన్ సెన్స్ లేదా? కామన్ సెన్స్ లేదా అమ్మా మీకు? వాళ్ళంటే మగవాళ్ళు, వాళ్ళకి తెలియదు. అంటే వీళ్ళు చెప్పిన వాళ్ళందరూ పిచ్చోళ్ళ? ఒక అమ్మాయికి సర్జరీ అయిందంట తెలుసా, అపెండిసైటిస్ అయింది చాలా మందికి, PCOD problem start అయినాయి, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ. అది ఇంకా ఎంత క్లోజ్ లో ఉంది వీళ్ళు క్లోజ్ చేసిన బిట్. ఒక ఆడ మనిషి అయ్యుండి అసలు ఆడపిల్లల బోల్ట్ ఎందుకు పెట్టరండి రూమ్ లో? బట్టలు ఎలా మార్చుకుంటారు పిల్లలు? బోల్ట్స్ ఎందుకు లేవు చెప్పండి సార్? బట్టలు ఎలా మార్చుకోవాలి పిల్లలు? శ్రీ చైతన్యలో వేస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటదని చెప్పి ఆస్తులు తాకట్టు పెట్టి తెచ్చి మీ దగ్గర వేస్తున్నారు వాళ్ళని. ఇప్పుడు మా ఊరు అమ్మాయి ఉంది, ఒక అమ్మాయి అక్కడ తెలుసా, అమ్మాయి చెప్తుంది మా పరిస్థితి అసలు మేము 3 లక్షలు కట్టే పరిస్థితి మాది లేదు, కానీ ఇక్కడ వేస్తే మా లైఫ్ బాగుంటదని మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ వేశారు.